హాయ్ అండి, నమస్తే. ఎంతో టేస్టీతోని ఈ సీజన్లో దొరికే మామిడి పళ్ళతోని ఇలా కేసరి మ్యాంగో బాదం చేసేసుకున్నామంటే చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో వచ్చే బాగా మాగిన మామిడి పండుతో దీన్ని తయారు చేసుకోవాలి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టేసుకొని మంట అనేది పూర్తి మీడియంలోనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా. ఈ కేసరి మొత్తానికి ఒక కప్పు నెయ్యి వేసుకొని అలాగే బోడంబి, బాదం, ద్రాక్ష ఈ మూడిటిని మీడియం మంట మీదనే మాడకుండగా వేంపేసుకోవాలి. వీటిని వేంపేసుకొని ఒక కప్పులో పక్కన పెట్టేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నా నేను ఇక్కడ. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోనే మ్యాంగో జ్యూసు, వాటర్ పోయకుండా ఉత్త పండునే జ్యూస్ పట్టేసుకోవాలి. అలాగే ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. వీటిని ఇలా నూనెలో కానీ ఆయిల్లో కానీ చూపిస్తున్న విధంగా టైం పెట్టుకొని మూడే మూడు నిమిషాలు వేంపేసుకున్నామంటే మీడియం మంట మీద సరిపోతుంది. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోని వాటర్ పోసేసుకొని చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ అనేది కొద్దిగా దగ్గర పడిన తర్వాతకి షుగర్ అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అల్లా దగ్గర పడింది కదా, ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నానో అదే కప్పుతోని షుగర్ వేసేస్తున్నాను. ఇక్కడ షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, స్వీట్నెస్ అనేది. ఇప్పుడు షుగర్ అనేది కొంచెం మెల్ట్ అయితే చాలు, ఎక్కువ మొత్తం కరగాల్సిన అవసరం లేదు. ఒక మామిడి పండు తీసుకొని ఇది మీడియం మంట మీద జరుగుతుండగానే ఒక మామిడి పండుని వాటర్ పోయకుండా జ్యూస్ చేసుకొని ఏ కప్పుతో అయితే షుగర్ వేసానో అదే కప్పుతోని మ్యాంగో జ్యూస్ అనేది వేసేసుకోవాలి. ఇందులో పాలు కానీ వాటర్ కానీ ఏది యాడ్ చేయలేదు నేను. ఓన్లీ మామిడి పండునే ఇలా మెత్తగా ఉండనీక మిక్సీలో ఒకటి పట్టేసి వేసేసాను. షుగర్ కొంచెం కరిగిన వెంటనే ఈ మ్యాంగో జ్యూస్ని వేసేసుకొని చూపిస్తున్న విధంగా అంతా ఉండలు ఎక్కడే కానీ ఉండలు లేకుండా వీటిని మీడియం మంట మీదనే చూపిస్తున్న విధంగా ఇలా అనేస్తూ ఉన్నామంటే ఉంటలల్లా కరిగిపోయి సేమ్ మనకి కేసరి ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఉంటలంతా పోయేదాకా మీడియం మంట మీదనే వీటిని ఇలా కలుపుతూ ఉన్నామంటే చిన్న చిన్ని ఉంటలు అనేది పోతుంది. ఇప్పుడు వీటిని ఒక్క 3 నిమిషాల పాటు మీడియం మంట మీదనే ఇలా మగ్గి చేసుకున్నామంటే మనకు కేసరి అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఈ సీజన్లో దొరికే మామిడి పళ్ళతోని ఇలా ట్రై చేసినామంటే చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ సీజన్ పోయిందంటే మళ్ళీ మామిడి పళ్ళు దొరకవు. అసలు ఫుడ్ కలర్ వేస్తే ఎలా వస్తుందో కలర్ అలా ఉంది. అసలు ఒక్క రవ్వ కూడా నేను ఫుడ్ కలర్ అనేది వాడలేదు. ఓన్లీ మ్యాంగోతోనే ఇంత మంచి కలర్ వచ్చేసింది. టెంప్టింగ్గా అంత బాగుంది, చాలా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అసలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అస్సలు మిస్ కాకండి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.